ఇక కేసీఆర్ ఏం చేసిండు, ఈయన ఏం చేస్తాడు, అంతే అంతగంతే ఉన్నది.
మాకేం నమ్మేసి ముందు ఆయనే మంచిగా అనిపించింది.
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎట్లున్నది?
ఓ మంచిగానే ఉన్నది.
మంచిగా ఉన్నదా? మరి మీ వాళ్ళు అందరు ఎవరు బాగాలేదంటారు?
ఇక బాగలేదంటే ఇక వాళ్ళు వాళ్ళకు అనిపించింది, వాళ్ళకి అనిపించి అట్లా అంటారు.
అలా కనిపించింది అంటారు. మంచిగానే ఉన్నదా?
ఇక మంచిగానో ఇక ఏదో ఇక వచ్చినప్పుడు మనం ఏమంటాం మనం.
కేసీఆర్ కంటే మంచిగా ఉన్నదా?
ఇక కేసీఆర్ ఏం చేసిండు, ఈయన ఏం చేస్తాడు, అంతే అంతగంతే ఉన్నది.
ఇద్దరిది ఏం లేదా?
ఏం ఏం అంతగంతే. ఏం ఏం చేసిర్రు? ఒక మా అంటే బస్సులు ఫ్రీ ఇడిచిపెట్టిండు, ఏం చేస్తాడు?
మంచిదే కాక నీకు ఛార్జీలు తగ్గుతాయి బస్సులు ఫ్రీ పెడితే.
ఏ ఆడలో సాధ్యులు అది తప్పుతాయని అంటే అంతే
ఉపయోగమేగా,
ఇక అంతే ఉంటుంది. ఇప్పుడే ఇక లాభం అంటే మనం లాభం అని రాదు, మనం ఎవరిని మెచ్చుకున్నాడు ఎవరిని మెచ్చుకోకపోవుడు అది తప్పు మనం కదా.
పెద్దగా ఏం లాభం లేదా?
ఇక అప్పుడు ఉన్న భూమి జాగా ఉన్న వాళ్ళకు ఎక్కువ ఉన్న వాళ్ళకు ఎక్కువ రాసిండు కేసీఆర్ ఉన్నప్పుడు. ఇక ఈయనే ఇక అంత అంతకంతే ఉన్నది.
ఇద్దరు ఇద్దరే ఉన్నారు, ఏం లాభం లేదు ఎవరితో కూడా.
ఎవరితోనేం లేదు. ఏమిస్తాడు లేని వాళ్ళకి ఏమిస్తాడు, ఉన్నోని బట్టి లేనోనికి ఇచ్చుడు అన్నట్టు లేనోని బట్టి ఉన్నోనికి ఇస్తాడు.
అంతే.
కేసీఆర్ అట్లనే చేసిండు అప్పుడు. కేసీఆర్ చేసిండు అప్పుడు అట్లనే చేసిండు. కానీ ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇక బస్సులు వేసిండు ఆడవాళ్ళకు, ఇక మహిళల వాళ్ళకు అట్లా వేసిండు. ఇక ఫ్రీగా ఓర్రి మీరు ఎక్కడికి పోయినా మీటింగులకు పోవచ్చు రావచ్చు చేయొచ్చు అని వేసిండు అంతే ఇక.
అంతే. ఇప్పుడు ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పాలన?
ఏమున్నది, ఏం చెప్తామో ఏం చేయాలో మాకు ఏం అర్థమవుతలేదు. కొందరు మంచోళ్ళు కావాలంటారు, కొందరు చెడ్డోళ్ళు అంటారు. బస్ పాస్ అయితే ఫ్రీ చేసిండు, ఒక కరెంటు బిల్లు ఒకటి ఫ్రీ చేసిండు.
నీకేమనిపిస్తుంది అక్క? ఇక ఉన్నాయనేనా?
మాకేం నమ్మేసి ముందు ఆయనే మంచిగా అనిపించింది.
ఎందుకు?
ఏమో అట్లా అనిపించింది. అన్నీ చేసిండు, రోడ్లు గీడ్లు అవన్నీ మంచిగా చేసిండు కదా, అన్ని ఇట్లా మన జాగలు అన్నీ ఇప్పుడు అన్నీ దిగిపోయినాయి ఏమేమో అంటున్నారు అన్నీ.
ఇప్పుడు వీళ్ళు వచ్చినాక ఏం మార్పు రాలేదా?
అప్పట్లెక్కలే ఏమో ఈ రెండే మంచిగా అనిపిస్తున్నాయి మాకు. ఆయన కూడా లాస్ అవుతుండట. కరెంటు బిల్లు పెంచింది, అది బస్ పాసు బస్ పాస్ ఒకటి ఫ్రీ చేసిండు. ఇప్పుడు చాలామంది ఏమంటారు, ఆయనే మంచిగా ఉండే ఆయనే మంచిగా ఉండే అంటారు.
అందరు అదే అంటారు.
అందరు అదే అంటారు. బస్సులో కూర్చుంటే అదే ముచ్చట తీస్తుర్రు.
అందరు.
తెలివి లేదా, ఎందుకు అట్లా పెట్టిండు బస్సు, ఇంత లాస్ ఎందుకు అవుతున్నాడు అని అందరు అంటున్నారు బస్సులల్లా.